వచ్చినారా?
పదకొండు పదకొండే కొడుకుడు
ఆ బాగా కూడా తెప్పిస్తుంది. కొడుకు ఎన్ని వచ్చినావు?
చెప్పు అరవై ఆరు
అంతే.
వచ్చినాయి.
అరవై వెళ్ళిపోయింది
మీరు ఆడే లెక్కేసుకో.
ఆ ఆ
అరవై. మరి అయితే
కొల్లా
ఆ కొందాం.
కనుగొట్టు
కాదు మనిషి
ఆ ఆ
కనుగొట్టు మర్చిపోయినావా?
అదే జనాలు చేస్తారా? రైతులు కూకున్నారు. ఇది అయినాక తర్వాత కానీ ఇప్పుడు దాని తోలు
ఆ ఆ అంతే.
కళ్ళుబొట్టు లేకపోతే ఆ కొలుపు కొత్తగా చేస్తారు అయినట్టు.
ఆ
ఏం చేసావు? ఇల్లు పట్టుకొని ఎక్కడికి ఏడుసు?
నేనాపా కొలుపు లేక ఇల్లు అత్తది రాకుంటుంది.
రాను. అంతే.
ఇంటికాడ పెన్నలు కొడుకున్నాడు
ఆ ఆ
అరే ఈ ఇల్లు ఇచ్చిన కట్నం నిన్ను ఎవడు కొట్టుకుంటే ఇంటికాడ అలేకరా?
ఆ
అలా కాళ్ళు చేతులు పక్కన గదికి పోతే మూడు వందలు ఇస్తారు, అవతల గదికి పోతే నాలుగు వందలు ఇస్తారు.
ఆ ఆ ఆ ఆ
బొట్టు బాగా పెట్టారు. మన మన
ఆ
అవునండి.
కొండగాడు వంటగా కానీ చూస్తాను.
అంటే అన్నా మామ నాకు బాటిల్
ఆ
అత్తాను మొక్క మొక్కినాక
అత్త ఆ
ఎంతసేపు ఒకరు అందరూ వచ్చినాక
అందరు అదే అందరు అయినాక మొక్కుతారు.
అంతే.
పోషమ్మా
ఆహా
పంబాల కాళ్ళు అంటే కాళ్ళేరా?
ఏయ్ ఏయ్
పంబాల కాళ్ళు అంటే మళ్ళా కాళ్ళు అప్పు పెట్టుకుంటారు పంబాలు.
కాదురా, పంబాలు అంటే పంబాలు.
అంతే.
పంబ పంబ కాళ్ళు అనాలి.
ఆ ఆ
పాతున్న కథలు చెప్పినప్పుడు నాలుగు రూపాయలకు బాధ్యత మరి అడుగు పత్తాలు ఉండరు.
ఆ
నా ఎరకైతే ఐదు రూపాయలు ఉండే,
కానీ చంద్రెడ్డి ప్రభుత్వం అయ్యా ఎక్కడ పోయిందో కానీ బుక్కాలయ్యా
ఆ
మళ్ళా మంచిగా ఉండే.
అరా అని ధైర్యవంతులు ఊరికే బయటకు మీద ఒక్కటి దింపిన ఒక్క పోసుకొని ఒక్కటి దేవుడు వేసుకొని పోతే సోపత వెళ్ళలేక పడవలేదు.
ఆ
అది టేబుల్ ఉన్నాయి కానీ నా వానికి ఏర్పాటు అదే
అరే గిలాసుల పోసింది ఏర్పడ్డా?
ఇప్పటికి ఉండబోతారు కదా. ఏర్పాటు గిలాస్ ఎందుకు పెట్టలేనే ఇప్పుడు లింగులు ఇప్పుడు కావాలి, ఆ పేరు ఇల్లు
జై అరే ఈ కళ్యాణ్ దొంగ పడతారు కాదు కన్నపిల్ల కాదు ఇక్కడ.
ఎలా ఇప్పుడు ఎవరు రారు పూలాట తప్పుడు.
జగుడుకు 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 జగుడుకు.
ఈ ఎక్కడ కొలుతాడు, ఇదే పోషమని కొలుతాడు.
అగ్గో నిన్న కొడతాను.
పొద్దుగా లేచి వారిని కడుపు చల్లగుండా
కొడితే కొడితే
ఆ
ఎటు పోయి దేవుడి కాడ ఎత్తి.
ఆ
కొడితే కొట్టాలేరా, కోటలు కొట్టాలి.
ఆ
అంటే అన్నానేరా మా బాప అన్నా. అరే నీకేం దొరిందిరా?
ఆ
నాకు ఇలా పెద్దదయం పట్టింది, బాగా పెద్దది.
ఆ
ఏం ఏం కావాలంటావు? ఊది బత్తి ముట్టి అంటావురా?
నా ముక్కోవాలంటావా?
పొగ పొగ చూపన్నా,
నాకెందుకే పోగా,
కొబ్బరికాయ కొట్టన్నా?
నేను ఏమన్నా అయ్యప్ప మాలేసుకున్నా, నేను మాలేసుకున్నా.
అరే అవునా?
ఆ
సపడేక కోడిగుడ్డు తిప్పి సేవ నీ జేబులే కదా.
ఆ
అది ఇంటికి పోయేదాకా ఆగుతా ఆమ్లెట్ వేసుకుంటే కానీ ఏమన్నా వలిగిపోతే అయ్యే ఖరాబ్ అయింది.
ఆ
నీకేం కావాలి చెప్పు.
నాకు అదే కావాలి.
అంతే.
అది కావాలంటే బావ మాదేస్తారు కానీ ఇప్పుడు ఇక్కడ ఇంకా లేవు, పోద్దాలు లేవు, అన్ని పండుదాలే ఉన్నాయి కాబట్టి.
ఎక్కడ అంటే చెట్టు లేవా?
ఆ ఆ ఆ
ఒక్క బాటిల్ తెచ్చి మూత తీసి పోసావా చూడు అని అక్కడ ఒక సుక్కడుపు, ఆ సుక్కడుపు బాటిల్తో దార నాకు ఎత్తిపోయి దారం వేసేస్తారు ఢిల్లీ దాకా.
ఆ ఆ అబ్బా
అబ్బా తల్లి పోసావా?
ఆ ఆ దా
ఎక్కడ పోసావా నువ్వే? దా ఇదిగో నీ మూడు వారకాలు బొట్టు పెడతాను.
ఏ పోసావా? అమ్మని
దార ఇంక దార దార
పల్లె పెట్రోల్ అన్న పడితే బండి అవుతుంది కానీ మందు దారుంటే నేను రాను.
ఆ అంతే.
దేవుడికై
ఆ
చిన్నదారా చిన్నదారా నన్నాదిరా తల్లి నన్నాదిరా, దేవుడి కన్నా చిన్నదారా నన్నాదిరా.
ఏయ్
ఉంటే తల్లి రాని నన్నాదిరా తల్లి నన్నాదిరా, భూలోక శక్తి రాని నన్నాదిరా. ఆ అందరికీ తల్లి రాని నన్నాదిరా తల్లి నన్నాదిరా, ఆది శక్తి నమ్మవారు నన్నాదిరా. అయ్యా ఇంటికి లారి రాని నన్నాదిరా తల్లి నన్నాదిరా,
ఇంటిలో దేవి
ఉంటే తల్లి రాని నన్నాదిరా తల్లి నన్నాదిరా, భూలోక శక్తి రాని నన్నాదిరా. ఊరు లేని పాడి నన్నాదిరా తల్లి నన్నాదిరా, తాత లేకటమ్మా నన్నాదిరా, తాత లేకటమ్మా నన్నాదిరా తల్లి నన్నాదిరా, చీర లేక నన్నాదిరా.
తినలేక ఉయ్యాల కడతానన్నాదిరా తల్లి అది బాల లేక పొత్తులు అంటానన్నాదిరా బాల లేక పొత్తులు అంటానన్నాదిరా తల్లి నన్నాదిరా చెవిచలేక గురు వస్తానన్నాదిరా చెవిచలేక గురు వస్తానన్నాదిరా తల్లి నన్నాదిరా నాలుగు లేక దోగాలు అంటానన్నాదిరా.
తల్లి పోతవ్వ నీకు దక్కినారు బిడ్డల పట్టు.
కూడా
పది మంది వాడు పాట పాట పాడితే పది మంది మెచ్చాలి.
అంతే అంతే.
కొండ కొడుకు రాగం తీసి నల్ల ఒక పాట పాడతారు. ఎందుకు రాత్రి పాటలు పాడరు?
కానీ ఈ పాట మంచిదిరా.
నా పాట కేంద్రానికి ఇస్తాను.
అవురా, ఎప్పుడు వాళ్ళేదేవరు ఈ పాట?
ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకుంటా.
అరే పోషమకి ఏం తెస్తావు?
అత్తము కర్రెట్ల మాత పోషవ్వ నీకు తెచ్చినారు పచ్చని బతుకం పోషవ్వ.
తెల్లాలి ముక్క.
పానం లేక ఉంది
కానీ ఇది మెచ్చినరా.
మరి ఏందనుకుంటాను,
కానీ ఈ పాటకు చూడు గుళ్ళె పోషమ్మకు రాలే. గుడి గుళ్ళె దించాలంటే ముడుపు గుళ్ళె దించి పెట్టాలంటే ఎట్లా కావాలి?
ఏం చేద్దాం?
ఏం చేస్తే మెచ్చుతుంది అనుకుంటావు నువ్వు?
బోనం పోస్తాం, కొబ్బరికాయ కొడదాం, బెల్లపు శాఖ పోస్తాం,
బోనం మొత్తం మెచ్చదు. ఏ సామానం పోయింది నడవై
నడవై
ఇంకేం చేస్తాం ఇంకా?
అదే కావాలి.
అబ్బా దాంతో నచ్చదంటావా?
ఒక పొడి మాటలు అయితేనే వస్తుంది.
మందు ముందు మాట వెనుక
అది
మందు లేని మాట రాదంటావా?
అంతే.
పోషమ్మ రాదంటావా? పర్వాలేదురా. సముద్రం తలాపు పెట్టుకుని సాప దూప గెడిచిందట.
ఇప్పుడు డావరీ నీళ్ళు అయినా గంగ నీళ్ళు ఆగత్తలేదు. ఇంటికాడికి వెళ్ళి తినేసుకోపోవడం అవుతుంది.
పోషమ్మ పోషమ్మ గుళ్ళ దించాలరా, దించుదామా?
ఏ
ఓహో
ఏ
ఎందుకు పోషమ్మ తల్లి రచించవే కల్పావల్లి, వందించు పోషవా తల్లి రచించవే కల్పావల్లి. ఆడు దూర తాడు దరమోలేదండి, ఆడు దూర తాడు దరమోలేదండి. దూరం ఉండి రెండు కోటలెంకాలేసే ఎంత పని చేసినే ఎట్లు లేక పెళ్ళోని గంగిలో రెట్లు. ఎంత పని చేసినా ఎట్లు లేక పెళ్ళోని గంగిలో రెట్లు.
నిన్నేమంటేనే శ్రమ మమ్మల్ని కాపాడపోతే మా కర్మ. నిన్నేమంటేనే శ్రమ కాపాడపోతే మా కర్మ. కోళ్ళు కోళ్ళు నీకు కొదవలేదు తల్లి, కోళ్ళు కోళ్ళు నీకు కొదవలేదు తల్లి. గండు మెండు గొర్రెలు మెండుగా తెప్పించు, ఎరిసేటి ముందుగా ఎదిరించుకోయి ఆ మన్నించు పోసమ్మ తల్లి, నీ పారిక్రమే తండ్రి అమ్మా. ఆహా వంకలేకనే ఉన్నావే తల్లి, శంకలేని మంకలేవిరా.
తల్లి సింగాలేని మంగళీరా
కోరడంతయు వీధి వట్టిగా చీర వీణ విమూతిగా ఒక్కార బక్కార బండినవా నా బాబు దిక్కురాలే తీనవా శ్రీనవా. ఒక్కార బక్కార బండినవా నా బాబు దిక్కురాలే తీనవా నా బాబు దిక్కురాలే తీనవా. రాళ్ళ బండి ఎత్తినవా ఆట పాట తీనవా హైదరాబాదు తీనవా. మెల్లంగా మెల్లంగా తీనవా సికింద్రాబాద్ తీనవా. యవంగ తుల్లంగా తీనవా నగరంలో తీనవా. గుర్రాలెక్కిన రాజుల బట్టి గుర్రాలెక్కిన రాజుల బట్టి కుండెల పొరుగు తీనవా. ఏనుగులెక్కిన రాజుల బట్టి ఎన్నుల మల్లెలు తీనవా. ముక్కు వీణ పప్పు తీనవా నూరు మందిని మింగినవా. ఎన్ని వీణ పప్పు తీనవా ఐదుగురు మందిని మింగినవా. మందించు పోషమ్మ తల్లి నీ పారిక్రమే దండిరమ్మా. చక్కని గుడికలు సన్నాపు రైకలు,
చక్కని కొడుకలు సన్నాపురైకలు,
చక్కని గుడికలు సన్నాపు రైకలు,
చక్కని కొడుకలు సన్నాపురైకలు,
నీ సిక్కు చీరలు నీ నిండు బోనాలు
నీరు తీరలు నీ రెండు బాణాలు.
బంగారు ఊర పోషమ్మ ఊరుగా పాడలే ముద్దుకుమ్మా.
ఆ బంగారు పూల పోచమ్మ, ఊరు కాపాడవే ముద్దమ్మ.
బంగారు ఊర పోషమ్మ ఊరుగా పాడలే ముద్దుకుమ్మా.
ఏయ్ ఏయ్ బంగారు పూల పోచమ్మ, ఊరు కాపాడవే ముద్దమ్మ.
గిరిగిరి తిరిగిరే తిరిగినమ్మ గిరికరాళ్ళ బండెక్కినమ్మ అత్త పాత హైదరాబాద్ మెల్ల మెల్లంగా సికింద్రాబాద్ గుర్రాలెక్కిన రాజుల గుండెల పొరుపులు ఎనుగులెక్కిన రాజుల బట్టి ఎన్నుల మల్లెలు ఈత వీధి పోతది ఈత పూల తిన్నాడు తాడు తాడు పోతది తాడు పూల తిన్నాడు కాలి తొంతులు కొక్కురు కూసిన కోడి కొమ్మరు తిరిగి నాకు ఏడంత్రారా పోని రేపరిల్ల చూసే ఓం కాళిరే ఆదిశక్తి గుండెలమ్మవే చీకటెలిపవే ఎలుపవే కొంగు నచ్చ పోటీ కరకర కరకర చెవురా పోపులు అమ్మా మాయమ్మ
తీరమ్మ, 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 రాజుల వైతే తీరమ్మ, రాజుల వైతే మాంకాళివే, అమ్మవారివే, గుండెలమ్మవే, చిల్లు ఎలుపవే, గుండె ఎలుపవే, వాటిగా గొయ్యంగా భూగంగా.
నేను నమ్ముది ఊరవాసమ్మ
అమ్మా మాయమ్మ
నమ్ముది ఊరవాసమ్మ
ఆ నమ్ముతి ఊరవోషమ్మ నీ ఎలితే ముద్దుల గుమ్మ, ఎలితే ముద్దుల గుమ్మ, నీ ఏలది గౌరెడ్డి పాట, ఏలది గౌరెడ్డి పాట,
నీ పాట మూడు చుట్టూ కూడా
పాట ముళ్ళు చుట్టు కోట,
నీ గుడి చుట్టూ కుంకుమ పళ్ళు
ఆ చుట్టు కుంకుమ పళ్ళు నీ మెడల బంగారు.
పల్లె నీ మెడలో బంగారు గుళ్ళు.
ఆర్య పోచమ్మ తెచ్చి గుళ్ళ పెట్టినవురా.
అబ్బా ఏడగా నైన్ రాదు కానీ సెవెన్ ఉంటాయి. నూట పదహారు ఎప్పుడో పుట్టిపోయిన.